రైతులందరికీ నమస్తే. ప్రజెంట్ అయితే మనకి erragadda పశువుల సంతలో ఉన్నామండి. చూసుకోవచ్చు, ప్రతి ఆదివారం కూడా ఈ మార్కెట్ జరుగుతుంది. ఫుల్ వీడియో చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మార్కెట్లో రేట్లు, సుడి గేదెల రేట్లు, దూడల రేట్లు అయితే చెప్పడం జరిగింది. ఒకసారి అయితే పూర్తి వీడియో అయితే చూడండి. ఇది నెల సుడుతుంది, అది
బన్నీ గేదె ఐదు నెలల సూడి.
ఐదు నెలల సుడుతూ ఉంది. బన్నీ గేదె పాలు బంద్ చేసిందా?
పాలు బంద్ చేసి.
బంద్ చేసింది. ఎంత రేట్ ఎట్లా ఉన్నాయి ఇప్పుడు? ఇప్పుడు ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా రేట్లు?
బన్నీ గేదె అన్న, ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది.
బన్నీ ఐదు నెలల సూడితో ఉన్న గేదె ఎంత రేటు ఉంది మన erragadda మార్కెట్లో?
ఇది వచ్చేసి తొంభై ఐదు వేలు అన్న.
తొంభై ఐదు వేలు ఉందా? ఓకే, మాట్లాడుకోవచ్చుగా. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు.
మాట్లాడుకోవచ్చు అన్న, అట్లా ఏముండదు.
మా
సూడి చెక్ చేయించుకున్న తర్వాతనే తీసుకోవచ్చు మీరు.
ఓకే, సూడి టెస్ట్ చేయించుకున్న తర్వాతనే తీసుకోవచ్చు. పాల దారాలు కూడా చెక్ చేసుకోవాలి ఇక్కడ, నాలుగు దారాలు చెక్ చేసుకోవచ్చా?
అన్నీ చెక్ చేసుకోవాలన్న, క్వాలిటీ అన్నీ చెక్ చేసుకొని తీసుకోవాలి.
ఓకే, అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు ఇక్కడ పాలధార. ఇక్కడ దీని రేట్ వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్తున్నారండి. బన్నీ బ్రీడ్కి సంబంధించింది, ఐదు నెలల సూడితో ఉందని చెప్పారు. మొత్తం కూడా ముప్పై ఉన్నాయండి ఈ షెడ్లో వచ్చేసి ముప్పై ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. ప్రతి ఆదివారం కూడా ఈ మార్కెట్ మార్కెట్ అనేది జరుగుతుంది. ఎవ్రీ సండే కూడా మార్కెట్ జరుగుతుంది. ఓకే, మరి చూసుకోవచ్చు. మనం ప్రజెంట్ అయితే erragadda పశువుల సంతలో ఉన్నామండి. అన్ని కూడా జాఫరాబాదీ, murra, బన్నీ బ్రీడ్కి సంబంధించిన సూడి గేదెలు అయితే ఉన్నాయి ఇక్కడ కనబడుతున్నాయి. మొత్తం కూడా ఇవన్నీ కూడా సేల్కు ఉన్నాయండి. ఇక్కడ అయితే ప్రతి సండే కూడా మార్కెట్ నడుస్తుంది. ఎయిట్ ఎయిట్ నైన్కి అయితే ఎక్కువగా వస్తుంటాయండి. అన్నీ కూడా వచ్చి ఉంటాయి కాబట్టి అప్పుడే మార్కెట్ అనేది నడుస్తుంది. ఆ తర్వాత నుంచి మనం బేరం మాట్లాడుకోవాలా. ప్రతి ఆదివారం కూడా ఉంటుంది. ఈ buffalo చూసుకోవచ్చు. అన్నీ కూడా ఐదు నెలల నుంచి ఎనిమిది నెలలు సూడితో ఉన్నాయి. మొత్తం కూడా ఐదు నెలలది అయితే తొంభై ఐదు వేలు చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవాలా. కొన్ని పాలు ఇచ్చేవి కూడా ఉన్నాయి, పాలతో ఉండి ప్రెగ్నెంట్తో ఉన్న గేదెలు కూడా ఉంటాయి కొన్ని. అవి కూడా చూసుకోండి మీరు. చూసుకున్న తర్వాతనే జాగ్రత్తగా అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ప్రెగ్నెంటే చేస్తారండి, డాక్టర్స్ కూడా అవైలబుల్ ఉంటారు ఇక్కడ. బుల్స్ కూడా ఉంటాయి, అట్లాగే కాప్స్ ఉంటాయి. అట్లాగే మనకి పాడి గేదెలు అంటే చాలా తక్కువ ఉంటాయి, చాలా రేర్ పాడి గేదెలు ఇక్కడ కనబడుతున్నాయిగా చూసుకోవచ్చు. ట్వెల్వ్ వరకు అయితే ఎక్కువగా మార్కెట్ అయితే హెవీ ఉంటుందండి. అన్నీ కూడా తొమ్మిది గంటల వరకు తీసుకొస్తారు, పన్నెండు గంటల వరకు ఎక్కువగా ఉంటుంది. అంతలోపే రావచ్చు.
ఈ గేదె చూసుకోవచ్చు, ఇది చాలా మంచి సైజు ఉందండి. ఈ గేదె వచ్చేసి సైజు చూసుకోవచ్చు మీరు. ఇదైతే రైతులు కొనుగోలు చేసి ఇక్కడ కట్టేస్తారండి, సైడ్కి కట్టేస్తారు. మినీ బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది, చూసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇంకొక buffalo ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్నీ కూడా మంచి కొన్ని మంచి బఫెలోస్ కూడా వస్తుంటాయండి. ప్రెగ్నెంట్తో ఉండి పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. మీరు చూసుకోవాలండి, ఎక్కడైనా కూడా మనం చూసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మెయిన్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇంకొక buffalo ఉంది, దూడలు ఉన్నాయి, బుల్స్ ఇవి, మేల్ cows. కొంచెం ఇలాంటి బుల్స్ కూడా మన దగ్గర అయితే ఇక్కడ అయితే erragadda పశువుల సంతలో ఉంటాయి. బుల్స్ కూడా చూసుకోవచ్చు మీరు, ఏజ్ చూసుకోవచ్చు, దీని పళ్ళు కూడా చూసుకోండి.
కడిగి తీసుకుపోతున్నాడు.
ఎన్ని పళ్ళ మీద ఉందో చూసుకోవాలి, ఎన్ని ఇయర్స్ చూసుకోవాలి, అట్లాగే రేట్ మాట్లాడుకోవాలి. రేట్ అయితే ఫైనల్ ఏమి ఉండదు, ఫిక్స్ ఏమి ఉండదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. బుల్స్ కూడా వస్తుంటాయండి చాలా వరకు, తీసుకోవాలి చూసుకొని. ఇవన్నీ కూడా మీకు నచ్చింది మనం మాట్లాడుకోవాలి. అక్కడ ఉంటారు, బెరగాలు ఉంటారు, వాళ్ళతో సూడి టెస్ట్ చేయించుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయాలి. లక్ష రూపాయలు అయితే పడింది గేదె రేటు. దూడ ఉంది కింద.